Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని మనం చదువుదాం. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యంలో మరి స్వస్థత నీకు శీఘ్రముగా లభించును అని రాయబడి ఉంది. అది ఆలోచించండి. మరి స్వస్థత అనేది ఆయన గాయములలో, ఆయన రక్తములో మనకు కలుగుచున్నదని, ఆయన నోటి మాట ద్వారా మనకు కలుగుచున్నదని, ఆయన వస్త్రపు చెంగు ద్వారా మనకు కలుగుచున్నదని మరి మరి దేవుని యొక్క వాక్యంలో పలు చోట్ల పలు రకాలుగా మనము ఈ స్వస్థతను బట్టి చదువుతూ ఉన్నాం. కానీ ఇక్కడ వాక్యం అంటది, నీవు ప్రార్థించగా, నీవు మొరపెట్టగా దేవుడు నీకు స్వస్థతను అనుగ్రహిస్తున్నాడు. ఆ స్వస్థత ఎలా లభిస్తుంది అని అంటే శీఘ్రముగా అనుగ్రహిస్తుంది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క స్వస్థత మనకు శీఘ్రముగా వస్తుంది. కానీ హాస్పిటల్కి మనం వెళ్ళినప్పుడు ఆలోచించండి, ఆ మెడిసిన్ కానివ్వండి, ఆ యొక్క వైద్యం కానివ్వండి, కొన్ని నెలలు, కొన్ని రోజులు, కొన్ని వారాలు అని దానికి ఒక కాల పరిమి పరిధి ఉందండి. కానీ దేవుని యొక్క స్వస్థతకు అలా కాదండి. దేవుని యొక్క స్వస్థత ఎటువంటిదంటే శీఘ్రముగా వచ్చేది. హల్లెలూయా. త్వరగా వచ్చేది. త్వరగానే మన యొక్క రోగము కుదుట పడుతుంది. అందుకనే చూడండి, పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడినటువంటి ఆ స్త్రీ ఎన్నో తిప్పలు పడింది, ఎన్నో తంటాలు పడింది, తనకున్నదంతా కూడా వ్యాయామం చేసుకునింది. కానీ నా దేవుని బిడ్డలారా, యేసయ్య వస్త్రపు చెంగు ముట్టగానే వెంటనే శీఘ్రముగా అప్పటికప్పటికే ఆమెకు విడుదల వచ్చింది, ఆమె స్వస్థపరచబడింది. ఈరోజు నా దేవుని బిడ్డలారా, ఏ అనారోగ్యము చేత నువ్వు బాధపడుతున్నావో, ఎటువంటి అది దీర్ఘకాలికమైనటువంటి వ్యాధైనా, లేకపోతే ఇదిగో బల భయంకరమైనటువంటి పరిస్థితులైనా, అవి ఏవైనా సరే ప్రభు మనకు స్వస్థతను దయచేసే దేవుడు. మన శరీరంలో ఉన్న ప్రతి అనారోగ్యమును ఆయన తొలగించి ప్రభు మనకు స్వస్థతను దయచేస్తాడండి. నేను అంటాను, ఆ యొక్క స్వస్థతను మనకు దయచేయటానికి కలువరి సెలువలో ఆయన మన కొరకు తను తను బలిగా అర్పించబడ్డాడు. ఆయన రక్తము మన కొరకు ప్రోక్షించబడింది. ఆయన యొక్క చేతులు ఇప్పుడు మనకు స్వస్థతను కలగజేస్తున్నాయండి. ఆయన చేతులలో ఉన్న గాయాలు ఈ రోజును మనకు ఇదిగో స్వస్థతను, విమోచనను, విడుదలను కలగజేస్తున్నాయండి. కనుక నా దేవుని బిడ్డలారా, విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన ఆ రోగిని లేపును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, విశ్వాసముతో మనం ప్రార్థించినప్పుడు విశ్వాసమునకు కర్త అయినటువంటి మన దేవుడు మనకు స్వస్థతను కలగచేయునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలేసయ్యా. నైనా ఈ ఉదయ కాలమున అయా ఇదిగో నా ప్రభా స్వస్థత నీకు శీఘ్రముగా లభించునని నా ప్రభా మీరు సెలవిచ్చారు. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో అయా ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు. వారి జీవితాలలోనైనా ఇదిగో నా తండ్రి వాళ్ళ కుటుంబాలలో నా ప్రభా ఎటువంటి అనారోగ్యం అయితే ఏలుబడి చేస్తుంది, యేసు నామములో ప్రతి అనారోగ్యం అయా అతన్ని తొలగిపోవునుగాక. నీకు స్తోత్రాలు. మీరు స్వస్థతను దయచేసి విడుదలను దయచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.